అందరికీ నమస్కారం. లంచం తీసుకున్న జగన్ ఆధారాలు చెప్పిన BJP. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో కంప్లీట్ గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ చేయడం వల్ల అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, దేశంలో గౌతమ్ అదానీ లంచం అంశం తీవ్ర రాజకీయ దుమారం రేపుతోంది. అమెరికాలో అదానిపై కేసు నమోదు కావడంతో BJP, కాంగ్రెస్తో సహా అన్ని రాజకీయ పార్టీలు తీవ్రంగా స్పందిస్తున్నాయి. అయితే ఈ సందర్భంగా రెండు జాతీయ పార్టీలు పరస్పరం ఆరోపణలు చేసుకుంటుండగా అదానీ లంచం వ్యవహారం ఆంధ్రప్రదేశ్కు లింకు ఉండడంతో మరింత సంచలనంగా మారింది. ఈ క్రమంలోనే ఏపీ BJP అధ్యక్షురాలు ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి సంచలన ట్వీట్ చేశారు. వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి లంచం తీసుకున్నారని సంచలన ఆరోపణలు చేశారు. అయితే ఆమె చేసిన ట్వీట్ తీవ్ర రాజకీయ దుమారం రేపుతోంది. అదాని గ్రూప్పై అమెరికా దేశ సెక్యూరిటీస్ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్ చేసిన ఆరోపణలు తీవ్రమైన ప్రశ్నలను లేవనెత్తాయి అని దగ్గుబాటి పురంధేశ్వరి గుర్తు చేశారు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇతర అధికారులు లంచం తీసుకున్న సంఘటనలు ఉన్నాయని ఎస్ఈసి పేర్కొంది అని తెలిపారు. అయితే జూలై ఇరవై ఒకటి నుంచి ఫిబ్రవరి ఇరవై రెండు మధ్యలో ఒడిశా, జమ్మూ కాశ్మీర్, తమిళనాడు, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్లోని విద్యుత్ పంపిణీ సంస్థల సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో కుదుర్చుకున్న విద్యుత్ విక్రయాల ఒప్పందాలపై అమెరికా సెక్యూరిటీ కమిషన్ ఆరోపణలు చేసింది అని వివరించారు. ఏడు గిగావాట్లు సౌరశక్తిని కొనుగోలు చేసేందుకు నాటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిన హామీ భారతదేశంలో ఎన్నడూ జరగలేని అతిపెద్ద ఒప్పందం అని తెలిపారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.